శక్తి.
లలితా సహస్రనామ పారాయణం చిట్టినగర్ సౌమ్య థియేటర్ ఎదురుగా వేంచేసి ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి మందిరం ఆధ్వర్యంలో యాభై రెండవ శుక్రవారం శ్రీ వాగు వీరాంజనేయ లలితా పారాయణ బృందం వారిచే లలితా సహస్రనామ పారాయణం శ్రీమాన్ దివి లక్ష్మీనారాయణ ఆచార్యులు వారి పర్యవేక్షణలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ వారం ప్రసాదోభయదాతలు కుప్పం వెంకటేశ్వరరావు, విజయలక్ష్మి కుటుంబ సభ్యులను వేద ఆశీర్వచనంతో సత్కరించారు. ఈ కార్యక్రమ నిర్వాహకులు వేముల శ్రీనివాసరావు, సామా వెంకట సత్యనారాయణ, కుప్పం వెంకటేశ్వరరావు, వేముల వెంకటరమణయ్య కార్యక్రమాన్ని పర్యవేక్షించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యాభై రెండు వారాల పాటు ఈ కార్యక్రమాన్ని నిర్వహించదలిచామని ఈ సందర్భంగా వారు తెలిపారు. ప్రతి శుక్రవారం సాయంత్రం ఆరు గంటల నుండి తొమ్మిది గంటల వరకు లలితా సహస్రనామ పారాయణం జరుగుతుందని, ఈ కార్యక్రమానికి భక్తులందరూ విరివిగా పాల్గొని అమ్మవారి కృపా కటాక్షాలు తీర్థ ప్రసాదాలను స్వీకరించవలసిందిగా కోరుచున్నామని ఈ సందర్భంగా వారు తెలిపారు.
ధాన్యలక్ష్మి సదపాలయ. జై బోలో ధాన్యలక్ష్మీ మాతకు జై. సూదన కామిని ధైర్యలక్ష్మి సదపాలయ, ధైర్యలక్ష్మి సదపాలయ. జై బోలో ధైర్యలక్ష్మి మాతకు జయ జయ హే మధుసూదన కామిని గజలక్ష్మి రూపేణ పాలయ మా, గజలక్ష్మి రూపేణ పాలయ మా, గజలక్ష్మి రూపేణ పాలయ మా. జై బోలో గజలక్ష్మి మాతకు జయ జయ హే మధుసూదన కామిని సంతాన లక్ష్మి పాలయ మా, సంతాన లక్ష్మి పాలయ మా, సంతాన లక్ష్మి పాలయ మా. జై బోలో సంతాన లక్ష్మి మాతకు జయ జయ హే మధుసూదన కామిని విజయలక్ష్మి పాలయ మా, విజయలక్ష్మి సదా పాలయ మా. జయ జై బోలో విజయలక్ష్మి మాతకు జయ జయ హే మధుసూదన కామిని విద్యాలక్ష్మి సదా పాలయ మా, విద్యాలక్ష్మి సదా పాలయ మా. జై బోలో విద్యాలక్ష్మి మాతకు.
ఓం త్రియా జాతశ్రియానిర్యాయ శ్రియం వయో ఆచరదభ్యో దధాతి శ్రియం వసానామ తత్వమాయన్ భవంతి సజ్జా సమిధామి తత్రో యాః ఫలనీర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పిణీ తదాశ్చ పుండరీకాశ్చ సముద్రస్య గృహా ఇమే. ఓం అయం ముహూర్త సుముహూర్తోస్తు సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా బల సిద్ధిరస్తు.
బాహుభ్యాం భూష్ణోస్తాభ్యాం ప్రతిగృహ్ణామి. యాః ఫలనీర్యా ఫలా పక్వాయాస్తు పక్వనే తానాముంచత్వగం హసః ఫలం దచ్చంయోరారుణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జగాతు భేషజం తన్నాస్తద్విపదే సంచతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిధేయతి శతం జీవ శరదో వర్ధమానే జగదమైశ్వర్యం భవతి. శతమితి శతం దీర్ఘమాయు శతమైశ్వర్యం భవతి. శతమితి శతం దీర్ఘమాయుః. మనరితి మహాధికారో భవ, సర్వార్థ సంసిద్ధో భవ, దీర్ఘసుమంగళీ భవ, అరుంధతీపతివ్రతా భవ. లజ్జా హేత ఆశిషస్సంతు. అస్య ప్రథమ కుమారస్య సంతాన యోగ్యతా బలసిద్ధిరస్తు. ద్వితీయ కుమారస్య పాణిగ్రహణ యోగ్యతా బలసిద్ధిరస్తు. ఆచంద్రార్కం వంశాభివృద్ధిరస్తు.
జై జై వాసవి అండి. మేము వాసవి అమ్మవారి సన్నిధిలో యాభై రెండు శుక్రవారాల నుంచి నిరాటంకంగా అమ్మ అనుగ్రహంతో లలితా పారాయణం చేసుకుంటున్నాం. ఈరోజు యాభై రెండో శుక్రవారం అత్యంత వైభవంగా అమ్మ సన్నిధిలో లలితా పారాయణం, అలాగే ఈరోజు అమ్మకి తాంబూలంతో పాటు కుంకుమ భరణులు కూడా అమ్మకి అర్పించి వచ్చిన భక్తులందరికీ కూడా ఇవ్వడం జరిగిందండి. ఈ యొక్క కార్యక్రమం చాలా అత్యంత వైభవంగా జరిగింది. అందరు భక్తులు కూడా వచ్చి చాలా ఆనందాన్ని వ్యక్తపరుస్తూ వాళ్ళు తాంబూలం తీసుకుని అమ్మ ఆశీర్వాదం పొంది చక్కగా తీర్థప్రసాదాలు తీసుకుని వెళ్ళారు. అలాగే ఈ కార్యక్రమం మరొక నాలుగు వారాలు కొనసాగించడం జరుగుతుంది. ఈ శ్రావణ మాసం అంతా కూడా వాసవి అమ్మవారి సన్నిధిలో జరగబోయే లలిత లలితా పారాయణానికి ప్రతి ఒక్కరూ విచ్చేసి అమ్మ అనుగ్రహాన్ని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై వాసవి, జై జై వాసవి. ఈ వారం ప్రసాద ఉభయదాతలు కుప్పం వెంకటేశ్వరరావు గారు, అలాగే విజయలక్ష్మి గారు దంపతులండి. వాళ్ళు ఈరోజు ప్రసాద ఉభయదాతలుగా ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా జరిపించారు. జై వాసవి.
Like, subscribe and press the bell icon for new updates.